ఇద్దరు మంత్రులు సార్, ఒక్కసారి నా మొర ఆలకించండి. ఎందుకంటే మనమంతా రాకెట్ యుగంలో ఉండి టెక్ హైటెక్ గురించి మాట్లాడుతూ ఉంటే ఆదోనిలో అత్యవసరంగా నాకు అన్ని వార్డుల్లో, టౌన్లో నలభై రెండు వార్డుల్లో నలభై మూడు గ్రామాల్లో నాకు కావాల్సింది మరుగుదొడ్లు సార్. ఎంత భయంకరంగా ఉందంటే సార్ మీరు ఊహించలేరు. నేను ఏ గ్రామానికి వెళ్ళినా, టౌన్లో కూడా ఏ వార్డుకి వెళ్ళినా సరే ఆడవాళ్ళు నన్ను అడిగేది, అన్నా మరుగుదొడ్లు కట్టించన్నా చాలా, నా చేతులు దండం పెడతారు సార్. ఎంత భయంకరం అంటే మనము హైటెక్ గురించి మాట్లాడతాము, టెక్నాలజీ గురించి మాట్లాడతాము, ఇంత ముందుకు వెళ్ళిపోతున్నామని మాట్లాడతాం. కానీ ఆ ఆదోనిలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు కనీసపు మరుగుదొడ్లు ఇప్పించలేని దుస్థితిలో ఉన్నాం. దానివల్ల ఎన్ని ఇబ్బందులు వస్తాయి అంటే చాలా దారుణం అండి. ఎక్కడో పొలాల్లోకి పోవాలా, పాములు ఉంటున్నాయి, అసలు కింద పడతా ఉన్నారు, అసలు ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మహిళలు తలెత్తుకోలేకున్నారు, ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. దానికోసం ప్రత్యేకంగా డబ్బులు ఇవ్వండి సార్. నేను మరుగుదొడ్లు ఇస్తే అదే హైయెస్ట్ ప్రయారిటీగా. నేను ఆడవాళ్ళు అనేమనట్లా, నాకు అది కావాలి ఇది కావాలి గొంతెమ్మ కూర కూడా కోరట్లేదండి. ఆడవాళ్ళ ఆత్మగౌరవం సమస్య సార్ ఇది.
ఎస్సీ గారు, ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ మీరు కాదు, ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ ఉన్నారా? ఐహెచ్హెచ్ఎల్స్ కొత్త శాంక్షన్స్ ఉన్నాయి కదా, మరుగుదొడ్లు అంటున్నారు ఆయన. ఐహెచ్హెచ్ఎల్స్
ఇదివరకు లాస్ట్ టైం మనం టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో సెంట్రల్ గవర్నమెంట్ త్రీ థౌజండ్ ఇస్తే ట్వెల్వ్ థౌజండ్ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి కట్టేవాళ్ళం. అప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినట్టుగా మా జిల్లా వస్తే అప్పుడు డిక్లేర్ చేశారు. దాంతో మళ్ళీ కొత్తగా లేవు. ఇప్పుడు వాటి పొజిషన్ ఏంటి? ఇప్పుడు మనం అట్లా స్కీమ్స్
ఐహెచ్హెచ్ఎల్ మీరు సర్వే చేశారు కదా, సర్వే చేసి కొత్త శాంక్షన్ తీసుకున్నారు కదా.
సార్ సార్ ఇది అవును సార్, కొన్ని ఉన్నాయి సార్ శాంక్షన్స్. అది కావాల్సిన
ఆదోన్లో సర్వే అయిందా? ఎన్ని చేశారు? ఆదోన్లో ఎన్ని వచ్చాయి?
ఆధునిక సార్, అది అర్బన్ అయితే మనం ఇవ్వలేము సార్, రూరల్
సార్ నేను రూరలే ఇవ్వండి, నలభై మూడు గ్రామాల్లో ఇవ్వండి సార్
రూరల్ రూరల్ అడుగుతున్నారు.
అలాగే సార్, ఇస్తాను.
కదా. ఒక్కటంటే ఒక, నేను ఇది రిపీటెడ్గా చెప్తా ఉన్నాను, ఒక్క మరుగుదొడ్డు కట్టలేదు, ఎనిమిది నెలలు అయింది సార్. ఇది ఏమిటి అన్యాయం, అసలు కష్టం సార్, ఇది చాలా ఇబ్బందికర పరిస్థితి ఉందండి.
తొందరగా అది మీరు సర్వే చేసుకొని శాంక్షన్స్ ఇవ్వండి, శాంక్షన్స్ ఇవ్వండి.
అలాగే అలాగే సార్.
దయచేసి నలభై మూడు గ్రామాల్లో అవసరం ఉందండి ఇంజనీర్ గారు, నలభై మూడు గ్రామాల్లో అవసరం ఉందండి. తప్పనిసరిగా వెంటనే మరుగుదొడ్లు శాంక్షన్ చేయండి, కమ్యూనిటీ చేయండి.
ఓకే ఎమ్మెల్యే ఒకసారి.